హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya masters. అనుకువతో ఉండడం నేర్చుకోవడం. అనుకువగా ఉండడం నేర్చుకోవడం జ్ఞానం పొందటంలో ఒక మెట్టు. అనుకువగా ఉండటంలో మనకు పోయేదేమీ లేదు, లాభమే చేకూరుతుంది. ప్రార్థన మరియు మననం ఈ అంతర్గత గుణమును అలవర్చుకోవాలన్న మన ఇచ్ఛాశక్తిని బలపరుస్తాయి. అహంకారము, గొప్పలు నిరార్థకము. హిమాలయాల్లోని ఉన్న పవిత్ర ప్రదేశాల్లో ఒకటైన తుంగనాథ్లో మా గురువుగారు ఒకప్పుడు ఉండేవారు. ఆయన దర్శించడానికి వెళ్తూ కర్ణప్రయాగ అన్న కొండ దేవాలయం వద్ద ఆగాను. అక్కడకు దగ్గరగా ఉన్న గుహలో చాలా పేరు ప్రఖ్యాతులున్న ప్రభాత స్వామి గారు నివసిస్తున్నారు. స్వామిగా అవడానికి నేను తర్ఫీదు పొందుతున్నాను. మా సాంప్రదాయం ప్రకారం ఆయన్ని పలకరించాను. మడతలు పెట్టిన గొంగలిపై ఆయన ఆసీనులై ఉన్నారు. కొంతమంది గ్రామస్తులు ఆయన ముందు కూర్చుని ఉన్నారు. ఆయన తన చెంతన నాకు చోటు ఇస్తారని ఆశించాను. సామాన్యంగా హిందూ దేశంలో స్వామివారిని చూడగానే ప్రజలు విమరులై గౌరవ పురస్కారంగా నమస్కారం చేయటం అలవాటు. దానివల్ల నాకు వచ్చిన అహంకారంతో ఇంకా విర్రవీగుతున్నాను. ఇది అహంకారానికి దోహదం చేసిన స్వాములు అవ్వటానికి తర్ఫీదు అవుతున్న వారికి ఇబ్బందులు కలిగచేస్తుంది. ప్రభాత స్వామివారికి నా సమస్య తెలుసు. ఆయన నవ్వుతూ దయచేసి కూర్చోండి అన్నారు. దయచేసి మీ గొంగలి మడత విప్పితే మీ పక్కన కూర్చుంటాను అని అన్నాను. ఆయన ఆ విధంగా చేయాలని పట్టు పట్టాను. ఆయన చిరునవ్వు నవ్వి ఊరుకున్నారు. మీ ప్రక్కన నన్ను ఎందుకు కూర్చొనీరు అని అడిగాను. మర్యాద లేకుండా స్వాతిశయంతో నేను వ్యవహరించాను. అప్పుడు ఆయన యోగ వశిష్టంలోని వ్రాయబడిన శ్రీరామ హనుమానుల మధ్య జరిగిన సంఘటన చెప్పారు. మనం ఎల్లప్పుడూ ఒకటే అయినా మానవులుగా నువ్వు బంటువి, నేను రాజుని అని రాముడు హనుమానుకు చెప్పారు అంటూ ప్రస్తుత కాలపు మానవుడు ఏమీ సాధించకుండానే గురువుగా గుర్తింపు పొందాలని ప్రయత్నిస్తాడు అని అన్నారు.
ఆయన అప్పుడు నాకు పాఠం చెప్పారు. ఉన్నతాసనం మీద కూర్చుని ప్రజలకు ఉపదేశిస్తున్న గురువుగారిని కలియడానికి ఒక అతను వెళ్ళాడు. ఆయన సంఘంలో గౌరవ స్థానం ఉన్న వ్యక్తి. తనని తక్కిన శిష్యుల్లాగే ఎటువంటి ప్రత్యేకత లేకుండా పరిగణిస్తుంటే ఇబ్బంది కలిగింది. అతను గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, మీతో పాటు ఉన్న ఉన్నత ప్రదేశంలో కూర్చోవచ్చా అని అడిగారు. నువ్వు శిష్యుని పాత్ర మరియు గురువు పాత్ర ఏమిటి అనేది తెలుసుకోవాలి అని గురువుగారు అన్నారు. అయ్యా, శిష్యుని పాత్ర ఏమిటి అని ఆ పెద్ద మనిషి అడిగారు. విద్యార్థి శుభ్రం చేయటం, సేవ చేయటం, పాత్రలు కడిగి వంటలు వండటం, తనని సిద్ధునిగా చేసుకుని గురువుగారికి సేవలు చేస్తాడు అని గురువుగారు విశదీకరించారు. మరి గురువుగారు ఏం చేస్తారు అని ఆ పెద్ద మనిషి అడిగారు. గురువుగారు విద్య నేర్పుతారు. ఆయన నికృష్టమైన పనులు ఏమీ చేయరు అని జవాబు ఇచ్చారు. ఇవన్నీ చేయకుండా నేను గురువు ఎందుకు కాకూడదు అని ఆ పెద్ద మనిషి అడిగారు. నికృష్ట కార్యాలు చేయటానికి నేను విద్య నేర్చి చెప్పటానికి సంబంధం ఏమిటి? నిన్ను నీవు ఇబ్బందులకు గురి చేసుకుంటున్నావు, ఇతరులకు ఇబ్బందులు కలుగజేస్తున్నావు. ఆధ్యాత్మిక సాధనలో ఏమైనా సహించవచ్చు, కానీ అహంకారం ఎప్పుడూ సహించబడదని నువ్వు తెలుసుకోవాలి అని గురువుగారు అన్నారు. అహంకారము సాధకునికి విద్యా సముపార్జనకు మధ్య ఒక తెర వేస్తుంది. ఎప్పుడైతే మనిషి అహంకారానికి లోనవుతాడో తనను ఏకాకిగా చేసుకొని దానివల్ల గురువుగారితో తన మనస్సాక్షితోనూ సమంగా సంభాషణలు చేయక గురువుగారి బోధనలు అనుసరించలేకపో.